హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my one more vlog. So ఈరోజు వ్లాగ్ ఏంటంటే, నేను వీడియో నిన్నటి వీడియో చూశారు కదా, నేను పెట్టింది లాస్ట్ టైం పెట్టిన వీడియో చూశారు కదా, దానికి కంటిన్యూషన్ అండి. ఏంటంటే నాకు ఇండియా వెళ్ళినప్పుడు టైం ఉన్నప్పుడే వీడియోస్ తీస్తూ ఉన్నాను. సో ఆ రోజే ఇంకా ఎక్కువ తీసాను వీడియోస్. సో అదే పోస్ట్ చేస్తున్నాను నేను పార్ట్స్ వైజ్గా, ఎందుకంటే కొంచెం లెంత్ ఎక్కువగా ఉంటుంది అనేసి. ఇదంతా కూడా మా మ్యారేజ్ డే రోజుదే అండి. మీకు పార్ట్ వన్ కూడా పెట్టాను కదా, మార్నింగ్ టైంలో ఏం చేసాము ఏంటి అనేది. ఇది వచ్చేసి ఆఫ్టర్నూన్ టైం అండి. ఆఫ్టర్నూన్ టైంలో ఇంకా మేము చెప్పాను కదా టెంపుల్కి వెళ్ళేసి వచ్చాను అనేసి. దాని తర్వాత ఇంకా లంచ్ చేస్తున్నాము. అమ్మ వాళ్ళు చిన్న వర్క్ ఉంటే బయటికి వెళ్తున్నారు. సో ఆ వీడియో మీకు షేర్ చేస్తాను. అలాగే ఇంకా నేను, మా హస్బెండ్, అమ్మమ్మ, ఆరు బేబీ, మేము ఫోర్ మెంబర్స్మే ఉన్నామన్నమాట ఆ రోజు. సో చూస్తూ ఉండండి వీడియోస్. అండ్ ఈ డ్రెస్ గురించి చెప్పాను కదా లాస్ట్ వీడియోలో, ఇది వచ్చేసి నేను సిఎంఆర్లో తీసుకున్నాను. అండ్ చాలా అంటే ఎక్కువగా చాలా రిచ్గా అలా కనిపిస్తుంది కదా, బట్ త్రీ థౌజండ్ చేంజ్ అండి, అంతే. చాలా తక్కువగా వచ్చింది అనిపించింది. నేను అంటే షాపింగ్ ఇండియాలో షాపింగ్ చేసినప్పుడు అన్నీ చూస్తూ ఉన్నాను కదా, సో అన్నింటితో కంపేర్ చేస్తే నాకు ఈ డ్రెస్ అయితే అసలు త్రీ థౌజండ్ అనుకోలేదు. వాళ్ళు ఇలా త్రీ థౌజండ్ చేంజ్ అని చెప్పగానే వీళ్ళు త్రీ థౌజండ్ అన్నారా, ఇంకేమైనా థర్టీ థౌజండ్ అన్నారా అనేసి అలా అనుకున్నాను. థర్టీ థౌజండ్ ఉండదు కానీ, బట్ త్రీ థౌజండ్ అంటే అసలు నమ్మలేదండి నేను. అంటే ఉంటాయేమో, బట్ నేను నేను తరుణి కూడా వెళ్ళానన్నమాట. తరుణిలో ఎక్కువగా ఉన్నాయి కాస్ట్. అలా అలా ఆ డ్రెస్ గురించి చెప్తున్నాను. అండ్ ఇప్పుడు వచ్చేసి ఇంక అమ్మమ్మను ఆరు ఇద్దరు కలిసి టీవీ చూస్తున్నారు.
పెట్టు,
సో చూస్తూ ఉండండి, ఎండలు కూడా చాలా ఉన్నాయి కదండి.
పెడతా. అక్కడ రూమ్లో బాబు ఉంటాడు వాడు, అవి కూడా పెట్టేసి. ఎండలు దారుణంగా ఉన్నాయి కదా ఆరు బేబీ, అసలు బయటికి వెళ్ళే పరి ఏంది ప్రసక్తే పరిస్థితే కాదు. బట్ మాకు తప్పదు, వెళ్ళాలి కాబట్టి. ఇంకో ఫోర్ డేస్లో మనం వెళ్తున్నాం కదా ఆరు బంగారం, యుఎస్ వెళ్ళిపోతున్నాం. నేను తీసుకొస్తా నాకు, నేను తీసుకొస్తా, నేను తీసుకొస్తా. ఇది పట్టుకో బేబీ మమ్మల్ని. ఆరు బంగారం వెయిట్ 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 వెయిట్, నేను తీసుకొస్తా. అక్కడ అక్కడ ఎక్కడ వేయాలి చెప్పు నేను నీకు. పదా ఇగో అక్కడేనా? అక్కడే బొబ్బుంటావా, ఇక్కడ బొబ్బుంటావా?
మెల్ల మెల్లగా వాడి చెద్దరేయండి మనం.
ఏది వేయాలి? బెడ్షీట్ లేదుగా, అది తేపు ఒకటి బొంత తీసుకురా.
ఆ, ఇదే ఆరు బేబీ.
అదే అదే బంగారం, ఇది నీకు ఒత్తుకోదు, మంచిగా ఉంటుంది.
ఫోన్ పెడితే నేను ఫోన్లో
ఏయ్
ఫోన్ పెడతాను ఆగు.
బేబీ హాఫ్ ఏసీ ఆఫ్ చేశారు.
ఇటు వచ్చి ఇటు వచ్చి చూడు, ఇటు చూపించు,
ఆరు బేబీ ఏసీ ఆఫ్ చేశారు బేబీ.
నేను ఇస్తా. బాబు ఆరు బేబీ నాన్న చూపిస్తాడు. బెడ్షీట్ కావాలా? నో, ఇలాగే చూస్తావా? నా ఫోన్ ఇవ్వనా?
నేను నాన్న ఫోన్ కావాలి. నాన్న ఫోన్లో బొమ్మలు వస్తాయి. నాన్న ఫోన్లో వస్తాయి బొమ్మలు. నాన్న ఫోన్లో వస్తాయి బొమ్మలు.
నేను చూపిస్తా. ఇదిగో ఇక్కడ ఏంటంటే ఏం కావాలి చెప్పు? Kids trucks videos. కూర్చోండి, బబ్బోని చూడాలి, నిద్రపోవాలి తొందరగా. మేము వచ్చే వరకు మేము ఆమె తినేసి వస్తాం. బబ్బోని చూడు,
దా.
మరొకసారి చూపించు. బాయ్ బాయ్, బబ్బోని చూడు.
వీడు ఎక్కడ పోతాడు?
నేను ఆమె తినొస్తాను, నువ్వు ఆమె తినవా? అయితే చూడు, వస్తున్నా.
సో ఆరు పడుకున్న మంచం చూశారు కదా, చాలా చిన్నదండి. అప్పుడు ఆరు ఫస్ట్ పుట్టినప్పుడు మేము ఇండియా వెళ్ళాము. జస్ట్ ఒక three and half months four months ఉన్న టైంలో, అది కోవిడ్ టైంలో అండి. సో అప్పుడు ఏంటంటే ఇంకా నాన్న వెళ్ళిన తర్వాత ఆరుకి చిన్న మంచం చేయించారు. అప్పుడు మా అమ్మ వాళ్ళు చెప్తూ ఉండేవాళ్ళు అనమాట, మా అమ్మ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఒక చిన్న మంచం ఉండేదంట. అది ఎప్పుడు కూడా ఇంకా అంటే దీనికంటే కొంచెం పెద్దగా ఉంటుంది అనుకుంటా. అందరూ నేను పడుకుంటానంటే నేను పడుకుంటాను అనేసి అట్లా అనుకునే వాళ్ళంట. అది అలా అమ్మ ఒకసారి చెప్తూ ఉన్నప్పుడు అనిపించింది అనమాట, ఆరు కూడా ఒక చిన్నది కావాలి అంటే. అప్పుడు ఇంకా నాన్న చేయించారు మేము ఇండియాలో ఉన్నప్పుడే. ఎప్పుడు వెళ్ళినా ఇంకా అది నా మంచం అనే చెప్తాడనమాట ఆరు. అలాగే నేను యుఎస్కి కూడా చిన్నది ఇంకొంచెం చిన్నగా ఉంటుంది తీసుకొచ్చానండి, అది కూడా చూపిస్తాను. అండ్ యా ఇప్పుడైతే ఇంకా మేము లంచ్ చేస్తున్నాము. అందరూ లంచ్ చేసేసారు, ఆరు చేయలేదు. ఇంకా ఆరు మేము తిన్న తర్వాత ఇంకా ఆ టైంకి అమ్మ వాళ్ళు కూడా వచ్చేస్తారు. సో అప్పుడు తింటాడు. ఎందుకంటే ఇంకా ఇండియా వచ్చిన తర్వాత ఏంటంటే అమ్మకి ఇంకా ఇంకా మొత్తం ఇంకా అమ్మనే అమ్మనే పెట్టాలన్నమాట, వాళ్ళ మమ్మ వాళ్ళ అమ్మ. సో అమ్మమ్మని అమ్మమ్మ అండు మమ్మమ్మ అంటాడనమాట. సో ఇంకా అమ్మ కూడా అప్పుడే వచ్చేసారు. ఇంకా ఆరుకి ఫుడ్ పెడుతుంది.
అసలు నువ్వు
ఆరు బేబీ ఏంటిది? ఇదేంటిది చెప్పు.
చూడు.
Surprise surprise. Wow, నాకు ఇష్టం ఇది.
మన ఫ్యాన్ అయితే ఫ్యాన్ ఫ్యాన్
నువ్వే తెచ్చావా ఇది నా కోసం? మదర్స్ డే గిఫ్టా?
ఇది గిఫ్ట్.
ఇప్పుడు చూడు నేను ఇలా అంటా,
ఓ
మళ్ళీ
ఆర్బీ అటు హనీబే పక్కకి వెళ్ళు.
ఇక్కడికి రా,
నీ హెడ్డే వస్తున్నాను.
మనకు అమెరికాలో పెద్దది ఉంది.
ఇక్కడికి రా చెప్తా. దుమ్మున్నారు. Thank you so much Aru బంగారం. I like your gift, I like your surprise. ఇప్పుడు ఏం చేద్దాం, ఎక్కడికి వెళ్తున్నాం మనం?
నా గ్రీన్ ఏది? ఇదంతా గ్రీన్ ఏది?
గ్రీన్దా? తెలీదా బేబీ నాకు.
ఏంటిదంట?
అది ఇంకోటి రెండు రెండు కొన్నాడు.
అలాంటిది
You bought two, one is for me, one is for
ఆపేస్తాను.
నేను చూస్తాను.
you.
So ఇంకా ఆరు అప్పుడే ఫుడ్ కూడా తినడం అయిపోయింది. అసలు చాలా విసిగిస్తున్నాడు అనమాట ఈ మధ్య, అస్సలు ఫుడ్ తినట్లేదు. ఒక్కొక్క రోజు అయితే ఇంకా అసలుకి జస్ట్ ఒక జస్ట్ ఒక ఫ్రూట్ తిని, ఒక ఆరెంజ్ తినేసి అలా మార్నింగ్ ఒకటి తినేసి ఉండటం, ఇంకేం తినకపోవడం, జస్ట్ ఒక కేక్ పీస్ తినడం అంతే. అసలు ఏమీ తినట్లేదు ఈ మధ్య. ఇంకా ఎన్ని చెప్పినా కూడా తినట్లేదనమాట. చూడాలి. ఒక్కొక్క రోజు అంటే జస్ట్ ఇంకా మార్నింగ్ ఒక జస్ట్ హాఫ్ కప్ మిల్క్ తాగేసి ఉంటున్నాడు. ఇంకా నైట్ కూడా అసలు ఆకలి కూడా అవ్వట్లేదు అంటాడు. చూడాలి, మెల్లమెల్లగా మార్చాలి. ఒకప్పుడు తినేవాడు, అంటే ప్లేట్ దగ్గర పెడితే ఇంకా ఏదో సమ్ ఆ టైంకి మేము ఫుడ్ తినే టైంకి ఇంకా వీడియో ఏదో ఒకటి పెట్టిస్తామన్నమాట. ఫోన్ ఇస్తే ఇంకా చూస్తూ తినేవాడు. ఈ మధ్య అది కూడా లేదు, చూస్తున్నాడు కానీ ఫుడ్ తినట్లేదు. యా, మెల్లి మెల్లిగా మార్చాలండి. మీ దగ్గర ఏమైనా టిప్స్ ఉంటే కూడా చెప్పండి. అండ్ మేము వెళ్ళేది ఇంకా ఫోర్ డేసే కదా, ఫోర్ డేస్లో వెళ్తున్నాం కాబట్టి ఇంకా అమ్మ అప్పటికే ఇంకా అన్ని ప్యాకేజ్లు అవన్నీ సర్దుతూ ఉన్నారు. పచ్చళ్ళు, నాకు పచ్చళ్ళు ఎక్కువగా ఇష్టం కాబట్టి ఇంకా అన్నీ చూస్తూ ఉన్నారు. మా అమ్మ కూడా పంపించారనమాట గుంటూరు నుండి, అలాగే పిన్ని వాళ్ళు అందరూ పంపించారు అన్నీ ఫుడ్ ఐటమ్స్. సో అవన్నీ కూడా ప్యాక్ చేస్తున్నారు. అండ్ ఈరోజు ఈవినింగ్ అంటే మ్యారేజ్ డే కదా, ఈవినింగ్ ఇంకా నేను మా అత్తయ్య గారు వాళ్ళ దగ్గరికి వెళ్తున్నాను. అక్కడే అక్కడే చేసుకుంటున్నాము. ఫస్ట్ టైం అండి నాకు అసలుకి ఏంటి కేక్ కట్ చేయాలి అనిపించలేదన్నమాట మ్యారేజ్ డేకి. ఎప్పుడు కూడా ఇంకా నేను నాకు మంచిగా సెలబ్రేట్ చేసుకోవాలనిపిస్తుంది. ఫస్ట్ టైం ఎందుకులే అనిపించింది అనమాట. జస్ట్ ఇంకా జస్ట్ అలా శారీ అంటే కొత్త డ్రెస్సెస్ వేసుకొని అలా టెంపుల్కి అలా అను అనుకున్నాము. కానీ ఇంకా మా హస్బెండ్ వాళ్ళ సిస్టర్స్ ఉంటారు కదా, సో వాళ్ళు తీసుకొచ్చారనమాట కేక్. అలా కట్ చేశాను. అది కూడా నేను చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. ఇప్పుడైతే ఇంకా నాకు అమ్మ సర్దుతూ ఉంటే అసలుకి నాకు కొంచెం బాధగా ఉందన్నమాట. అప్పుడే అసలుకి మేమేంటంటే అసలు వచ్చినట్టు కూడా అనిపించలేదు. వన్ మంత్ అసలు ఎంత క్విక్గా అయిపోయాయంటే ఇలా కళ్ళు తెరిచి కళ్ళు కళ్ళు మూసి కళ్ళు తెరిచేలోపు అయిపోయినట్టు అనిపించింది అనమాట. అసలు అంత త్వరగా అయిపోయాయి. ఈసారి ఫస్ట్ టైం నాకు ఇండియా వెళ్ళినప్పుడు అసలుకి రావాలి అనిపించలేదు మళ్ళీ. అసలు చాలా బిజీగా ఉన్నాము ఆ వన్ మంత్. అండ్ ఇంట్లో ఒక్క రోజు కూడా ఉన్నట్టు లేదు, అటు ఇటు తిరగడం అసలు అలా అయిపోయిందనమాట. అసలు ఈసారి వెళ్ళినట్టు లేదు. నెక్స్ట్ టైం ఒక టూ అట్లీస్ట్ ఒక టూ మంత్స్ అయినా ఉంటే బాగుండు అనిపించింది. ఇది వచ్చేసి నాది మ్యారేజ్ డే శారీ అండి. మా హస్బెండ్ కొనిచ్చారు ఇది నాకు ఇండియాలో, ఆరెంజ్ కలర్ శారీ. దీనికి కూడా పెద్ద ఏంటి స్టోరీ ఉంది. ఫస్ట్ నేను గ్రీన్, నాకు గ్రీన్ ఇష్టం కాబట్టి గ్రీన్ తీసుకున్నాను వెళ్ళి, లైట్ గ్రీన్. దాని తర్వాత ఇంకా అమ్మ ఇంటికి వచ్చిన తర్వాత నీకు చాలా గ్రీన్స్ ఉన్నాయి, ఈసారి కొంచెం డిఫరెంట్గా తీసుకో అంటే మళ్ళీ అమ్మని తీసుకొని వెళ్ళి ఈ ఆరెంజ్ తీసుకున్నానండి. అది నెక్స్ట్ వీడియోస్లో కూడా నేను చూపిస్తాను. సో అప్పుడే ఇంకా బొటిక్ నుండి వచ్చింది శారీ, అలాగే దాని బ్లౌజ్ కూడా నేను బ్లౌజ్ కూడా చూపిస్తాను. కొంచెం డిఫరెంట్గానే బ్లౌజ్ కూడా కుట్టించాను.
సో బ్లౌజ్ వచ్చేసి ఇంకా బ్యాక్ సైడ్ కొంచెం వర్క్ అలాగే డిజైన్ ఉంటుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, సో ఈ విధంగా ఉంటుంది. హ్యాండ్స్కి సింపుల్గానే సేమ్ అది శారీలో బ్లౌజే అండి, అదే అంచు ఉంటుంది కదా, సో అది పెట్టించేసి దానికి చిన్న వర్క్ అండ్ బా బ్యాక్ సైడ్ కొంచెం ఇంకా డిజైన్ సమ్ కట్స్ ఉంటుందన్నమాట. సో చూడండి మీకు అర్థమైపోతుంది, ఇలా ఉంటుందన్నమాట. సో ఇది వచ్చేసి ఈరోజు ఈవినింగ్ కట్టుకుంటాను. సో చూస్తూ ఉండండి వీడియో.
సెల్ఫీ. నేను వీడియోనా సెల్ఫీనా?
ఇదేం చెట్టు? ఇదేం?
వీడియో సెల్ఫీ.
ఎస్ అరే దొండకాయలు ఉన్నాయా మనకి?
మన ఆ చేతులు లోపల
అది అలా ఎక్కద్దిట్రా.
లోపలే
దొండకాయలు ఎక్కడ ఉన్నాయో చూ చూడు, చూపిద్దాం మనము వీడియోలో చూపిద్దాం.
ఇగో ఇటు
ఎక్కడున్నాయి ఆరు బేబీ దొండకాయలు? ఇక ఇక్కడుంది ఒకటి. ఏ
చూడు,
టెంపు
తెంపద్దు, మనం కూర చేసుకోవాలి కదా.
ఇగో చూడు నా తల్లి
తీసుకురాది.
ఇవాళ బోంగా.
జస్ట్ ఏ అబ్బా, ఎందుకు తెంపేవారు బేబీ?
టెంపుల్
తెంపద్దని చెప్పానుగా, అది కూరకని చెప్పానుగా.
ఇగో ఇటు ఈ కొత్తలు ఉన్నాయి, నిమ్మలంగా పట్టించాలి పని.
ఇవాళ వెళ్ళమా?
దీంట్లో ఏముంది పాడు బొచ్చడు అయితే మళ్ళీ దీనికి.
కాకరకాయ లేం కాయలంటుంది. అరే బేబీ మనం మల్లె చెట్టు చూద్దురా. ఇక్కడ మల్లెపూలు చాలా ఉన్నాయి అరే బేబీ.
మనం అవి చాలా పెరిగినాక చిన్న తెంపుతుంది.
చూడు మల్లెపూలు ఎంత బాగున్నాయో.
మల్లెపూలు కాదు, ఫ్లవర్స్.
ఏ గోంగూర చూడారు బేబీ ఎంత ఉందో గోంగూర.
మల్లెపూలు
బాగుంది కదా చాలా.
మనం దాంతో ఏం చేయాలంటే ఈ ఈ దద్దంతా పెరుగుతుంది.
ఇదిగో మల్లె చెట్టు.
ఇది దీనిలో దీనిలో పైనాపిల్ వస్తుంది.
ఆరు బేబీ ఇదేంటో తెలుసా?
ఇది ఇది పైనాపిల్,
ఇది పైనాపిల్ కాదు, ఇది అలోవీరా.
పైనాపిల్ చెట్టు,
ఇది అలోవీరా.
ఆలవీర చెట్టు.
ఇగో ఇక్కడ అది ఉందిగా, ఇగో ఇక్కడ ఇది ఉంది చూద్దురా. ఓ అక్కడ ఇది వంకాయ చెట్టు ఆరు బేబీ, వంకాయలు కింద పడిపోయాయి అక్కడ చూసావా?
ఇవేమంటే వంటల చెట్లు.
ఇదేమో బీరకాయ చెట్టు.
ఎక్కడున్న బీర చెట్టు?
ఇగో ఇది ఇది బీరకాయ చెట్టు, అది గుచ్చుకుంటాయి నీకు. అది ఇంకొక కాకరకాయ చెట్టు అక్కడ.
కాకరకాయ చెట్టు,
అక్కడ కాకరకాయ చెట్టు ఉంది అదిగో. అదన్నీ తులసి అట్లా లాస్ట్కి.
అవి చింతపండు, చింతపండు చెట్టు. లేదు అత్త చూడు, అదే చింతపండు, చింతపండు,
చింత చెట్టు ఆరు బేబీ, అది చింతపండు కదా, చింత చెట్టు,
చింత చెట్టు, చింతపండు చెట్టు,
చింతపండు చెట్టు అది.
చింతపండు. ఇక్కడ ప్లేస్ ఉంది.
ప్లేస్ ఉందా పెడదామేమన్నా. ఈ తమలపాకు చెట్టు ఆరు బేబీ ఎండిపోతుంది.
ఎండకి ఆకలి ఎండుతుంది. ఇది బాగానే ఉంది. ఇది వేప చెట్టు. ఈ చెట్టు కాయలు రాలవమ్మా. ఈ చెట్టు ఎందుకో రాలిపోవు.
ఇవి రాలుతాయా? ఇవి రాలుతాయా? ఇదేమో నాటు చెట్టే.
ఈ అసలు రాలు. కాయ బాగా ఎంతెంతలా ఉంటాయి కదా. ఉప్పాను కొద్దిగా బెల్లం వేస్తే తొందరగా పోస్తుంది.
చూసారు కదండి, మాఇంట్లో చెట్లన్నీ చూపించాను. ఇటు సైడ్ వచ్చేసి పాలకూర కూడా ఉంది. నేను ఈరోజు పాలకూర తిన్నానని చెప్పాను కదా, పాలకూర కూడా ఈ చెట్టుదే అనమాట. కొంచెం కొంచెం కట్ చేసి ఇంకా కర్రీ చేశారు అమ్మ. అండ్ యా, మాఇంట్లో అయితే ఇవన్నీ చెట్లు ఉన్నాయండి. ఇంకా ఫామ్ దగ్గర ఎక్కువ ఉన్నాయి కానీ ఇంకా చూపి అవి మీకు చూపించే ఉంటాను. అండ్ ఇంట్లో అయితే కొంచెం కొంచెం కూరగాయలు వేసుకుంటే మనకి ఇంకా ఎప్పుడు బయటే కొనుక్కొని ఇంకా కూరగాయలు కొనుక్కొని కర్రీస్ చేసుకోవడం కంటే నాకు ఇలా ఇష్టం అనమాట. ఇంట్లోనే కొంచెం అన్ని రకాల కూరగాయలు వేసుకొని ఇంకా మన మనకి మనకి సరిపడా అయితే వస్తాయి కదండి, వాటిని ఇంకా కర్రీ చేసుకుంటే బాగుంటుంది. బయట ఊరికే ఇంకా బయటికి వెళ్ళి ఆ ప ఆ పెస్టిసైడ్స్ వేసిన వెజిటేబుల్స్ అన్నీ ఏవైనా ఫ్రూట్స్ అయినా తినడం కంటే ఇంకా ఇలా బెటర్ అనిపిస్తుంది. ఈ మధ్య ఏంటంటే మనకి ఎక్కడ చూసినా కూడా ఇంకా ఫ్రెష్ ఆర్గానిక్ ఇలాంటివి అయితే దొరకట్లేదు కదా. సో యా, ఇదండి వీడియో. ఈరోజు వీడియో ఎలా అనిపించింది అనేది తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching. Bye bye, take care.